Shri Kaushik Reddy Padi గారు.
తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకార సమయంలో గందరగోళ పరిస్థితి. హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy కూతురు శ్రీనిక అత్యుత్సాహంతో సభలో సభ్యులంతా ఒక్కసారిగా ఉలికిపడ్డారు. అసెంబ్లీలో కొత్త ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం జరుగుతోంది. మొదటి ఎమ్మెల్యేలంతా వరుసగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇదే క్రమంలో హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అదే సమయంలో విజిటర్స్ గ్యాలరీలో ఉన్న కౌశిక్ కూతురు శ్రీనిక అత్యుత్సాహం ప్రదర్శించింది. లవ్ you daddy అంటూ పెద్దగా కేకలు వేసింది. దీంతో సీఎం రేవంత్ సహా అంతా ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు. వెంటనే అసెంబ్లీ సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయ్యారు. అసెంబ్లీలో అలాంటి పనులు చేయొద్దంటూ చెప్పారు. ప్రచార సమయంలో కూడా kaushik reddy కూతురు ఇలా చర్చనీయాంశంగా మారింది. హుజురాబాద్లోని దాదాపు అన్ని ప్రాంతాల్లో kaushik reddy తన భార్య కూతురుతోనే ప్రచారం నిర్వహించారు. ఎక్కడ ప్రచారం నిర్వహించినా తనతో పాటు తన కూతురుతో కూడా ఓట్లు అభ్యర్థింపచేశారు. ఆఖరికి సీఎం హుజురాబాద్లో సభ నిర్వహించినప్పుడు కూడా కౌశిక్ కూతురు శ్రీనిక మాట్లాడిన తీరు అందరినీ ఆశ్చర్యంతో పాటు ఒంకిత అసహనానికి గురిచేసింది. తన తండ్రిని ఎమ్మెల్యేగా గెలిపిస్తేనే సీఎం కాళ్ళు పట్టుకొని అయినా హుజురాబాద్ అభివృద్ధికి 1000 కోట్లు తెప్పిస్తానంటూ రాజకీయ నాయకురాలిగా మాట్లాడింది శ్రీనిక. తర్వాత ప్రచారంలో తన తండ్రి కోసం ఓట్లు అడిగిన తీరు కూడా చర్చనీయాంశంగా మారింది. కూతురుతో ఇలా ప్రచారం చేయించడం ఏంటని చాలా మంది కౌశిక్ను విమర్శించారు. కొన్ని రోజుల పాటు ఈ విషయం హాట్ టాపిక్ గా మనిచింది. ఇప్పుడు మరోసారి అసెంబ్లీలో అల్లరి చేసి వార్తల్లో నిలిచింది కౌశిక్ కూతురు శ్రీనిక.
శ్రీ kaushik reddy Padi గారు.
I love you, Daddy. I love you, Daddy.